ఎమ్మెల్యే గారికి కంగ్రాట్స్ చెప్తా స్వాగతం పలుకుతాం.
రైట్.
చెప్పండి సార్.
మొత్తానికి చిన్నపరెడ్డి గారు, కక్ష సాధింపు చర్యలు లేవు ఈ కూటమి పార్టీలు. ప్రధానంగా జనసేన ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఏపీ డిప్యూటీ సీఎం, ఆ పార్టీ అధినేత దిశానిర్దేశం చేశారు. వైకాపా కేవలం తమకు ప్రత్యర్థి పార్టీ మాత్రమే కానీ శత్రువు కాదు అనేటువంటిది స్పష్టం చేశారు. సో కాస్త రిలీఫ్ అనిపించిందా చిన్నపరెడ్డి గారి వ్యాఖ్యలతోటి?
సార్ బ్రహ్మనాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఎలా జరిగింది అని చెప్పడానికి ఒక శాంపిల్ గా ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఒక మాట అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైతం ఏమీ తినలేకపోయారు. అది ఎంత గొప్ప మాట అండి ఈ భారతదేశంలో.
ఎమ్మెల్యేలు తిన్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు తిన్నారు, ఎమ్మెల్యేలు అందరు తిన్నారు, ఎమ్మెల్యేల కుటుంబ సభ్యులు తిన్నారన్నారు.
సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ బ్రహ్మనాయుడు గారు, నన్ను ఒక మాట.
Yeah yeah please.
YSR Congress party కార్యకర్తలు కూడా తినకుండా చేసినటువంటి గొప్ప రాజకీయం, ఎక్కడ అవినీతి లేనటువంటి రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటానికి ప్రత్యర్థులు సైతం మమ్మల్ని అభినందించాల్సిందే అనటానికి ఇదో మచ్చుతునక.
ఓకే.
సార్, ఈరోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని విధ్వంసక పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టిందనో లేకపోతే అదో ఇదో 100 మంది 100 చెప్పొచ్చు, కానీ నిజాయితీ నీతి అనేది ఎప్పుడైనా బయటపడుతుంది. అది ఈరోజు ప్రత్యర్థి ఎమ్మెల్యే అయినటువంటి బొలిశెట్టి శ్రీనివాస్ గారి ద్వారా మాకు వినడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టదు. రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కక్షపూరితంగా చేసేటటువంటి ప్రశ్నే లేదని ఇప్పుడే మేము హామీ కూడా ఇవ్వగలుగుతాం.
అవ్వాలిగా, అవ్వాలి కదా సార్. సో మొత్తానికి గతంలో కక్ష సాధింపు చర్యలు ఉన్నాయా లేవా?
అవుతాం సార్. చెప్పండి
గత 5 ఏళ్ల పాలనలో ప్రత్యేకించి కొన్ని సామాజిక వర్గాలే టార్గెట్గా కక్ష సాధింపు చర్యలకి గత మీ ప్రభుత్వం దిగిందా లేదా?
సార్. కక్ష సాధింపు అనేటటువంటి ప్రశ్నే లేదు సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతసేపు కూడా సంక్షేమం చేయాలి, ప్రతి వాళ్ళకు కూడా డైరెక్ట్ గా వాళ్ళకి ఆ అభివృద్ధి అనేది వాళ్ళకి డైరెక్ట్ గా అందించాలి అని చెప్పేసి తపన పడ్డాడు నిరంతరం. అక్కడ ఎవరిని కూడా రాజకీయ జోక్యం లేకుండా అర్హత కలిగిన ప్రతి వాళ్ళకు కూడా ఆ ప్రతి పథకాన్ని అందించేటటువంటి రాజకీయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
అంతేకాని ఎక్కడ కూడా కక్షపూరితం అనేది అసలు మా డిక్షనరీలో లేదండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిక్షనరీలోనే కక్షపూరితం అనేది లేదు.
శివభారతి గారు నవ్వుతా ఉన్నారు.
సరే, శివపార్వతి గారు మేడం గారు నవ్వచ్చు, ఏదైనప్పటికి కూడా వాస్తవాలు చెప్పినప్పుడు అలానే ఉంటది. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్యే గారే ఇప్పుడు చెప్పారు కదా సార్, మా గురించి మేము చెప్పుకోవాల్సిన పనిలా.
సీతారామయ్య గారు కూడా నవ్వుతున్నారు.
లేదంటే అదిగో సీతారామయ్య అన్న చెప్పమనండి, సీతారామన్నయ్య కూడా ఆ గుంటూరుకు చెందిన వాసే. ఎప్పుడన్నా అన్ననే ఏమన్నా ఇబ్బంది పెట్టారో ఒక మాట అడగండి. మీతో లైవ్ లో ఉన్నారుగా.
ఆయన ఏం పెడతారులే, ఆయన పెట్టలేరుగా స్థానికంగా. రైట్, మళ్ళీ వస్తాను చిన్నపరెడ్డి గారు. మన డుగ్గిరాల సీతారామయ్య గారు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. సీతారామయ్య గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి బ్రహ్మనాయుడు గారు. Prime9 ప్రేక్షకులందరికీ, అలాగే ప్యానెల్లో పాల్గొన్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా నమస్కారం. అలాగే బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి కూడా నమస్కారం చెప్తూ, మన వైఎస్ఆర్సిపి మన సోదరులు మాట్లాడుతున్నారంటే వాస్తవంగా